విశాఖ గాజువాక వినాయకుడి పేరుతో వ్యాపారం, భక్తి పేరిట కాసుల దోపిడీ, పోలీసుల నిర్లక్ష్యం వల్ల జరిగిందంటున్న స్థానిక ప్రజలు. స్వామివారిని దగ్గరగా చూడాలంటే 100 రూపాయలు కొట్టండి, గృహం చూడాలంటే 30 రూపాయలు మాత్రమే, లడ్డూ చూడాలంటే కేవలం 20 రూపాయలే. దేవుడు ఉన్నాడా లేడా అన్నది పక్కన పెడితే దేవుడి పేరు చెప్పుకొని డబ్బులు దోచుకుంటున్న ఘరానా మోసగాళ్ళు. ఎమ్మెల్యే మాటను కూడా బేఖాతరు చేసిన ఎస్వి ఎంటర్టైన్మెంట్, సిపి మాటలను కూడా పట్టించుకొని గణేష్ కంత్రి గ్యాంగ్. నగర పోలీస్ కమిషనర్ స్పష్టంగా మీడియా సమావేశంలో చెప్పినా వినకుండా డబ్బులు వసూలు చేస్తున్న గ్యాంగ్.
ఆవిడ ఈ అమ్మాయిని ఉసిగొలుపుతుంది, అబ్బాయిని కొడుతూ మేము చూసుకుంటామని.
ఇక్కడ దాకా వచ్చాక 25 అడుగుతున్నారు. హోల్డింగ్ అడిగాం, హోల్డింగ్ అడిగాం అంతే. దానికి
ఎందుకు వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? ఏ కోర్టు ఆర్డర్ రాలేదు, ఏం లేదు. వీళ్ళు దౌర్జన్యంగా డబ్బులు దొబ్బుతున్నారు. ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? అమ్మాయి రౌడీ, అమ్మాయి కాదు రౌడీ, తను రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీ రౌడీ, అమ్మాయి రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీజం చేస్తుంది, అమ్మాయి రౌడీజం చేస్తుంది. అమ్మాయి వెళ్ళిపోతుంది సైలెంట్ గా. రౌడీజం చేస్తుంది అమ్మాయి, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఆడలు మగవాళ్ళు లేదు, కొట్టేస్తున్నారు. రౌడీ అమ్మాయి, రౌడీ అది అమ్మాయి, రౌడీ, లేడీ రౌడీ అమ్మాయి, రౌడీజం చేస్తున్నారు.
ఏమన్నా వీడియో తీయన్నాను, ఇది వీడియో తీ.
వీడియో తీస్తున్నాం, ఏం పర్లేదు, లాక్కోండి, ఇంకో 2 సార్లు లాక్కోండి, అది కూడా వీడియోలో వస్తుంది.
తీయమ్మా, తీయమనమ్మా, తీయమనమ్మా, ఇది ఏటమ్మా, తీయమను, దా తీయమను.
రాదమ్మా, పోలీస్ స్టేషన్ ఎవిడెన్స్ ఇదే ఉంటుందమ్మా, ఇవే ఉంటాయి ఎవిడెన్స్, ఎవిడెన్స్ ఇవే ఉంటాయి స్టేషన్ లో మాట్లాడినప్పుడు ఇవే వస్తాయి.
నాకు కోర్టు ఆర్డర్ వచ్చింది అన్నారన్నా.
చూపిస్తా
అడిగితే కోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్నారు. అడిగితే కొట్టివారు చేయి మీద వేశారనమాట. అడిగితే చేస్తారా?
అన్న, నిన్ను కొట్టిందా లాక్కురాడే కదా, అది ఆ కుర్రాడు, ఇగో అయ్యి అమ్మాయి రౌడీజం, అగో రౌడీజం, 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 రౌడీజం కొట్టింది కనబడుతుంది, రౌడీజం చేస్తుంది.
అమ్మాయిలు కాదు, అమ్మాయి రౌడీలు పెట్టుకుంటున్నారు. తల్లి ఆగు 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 ఆగమ్మా, అమ్మా ఆగు, అమ్మా ఆగురా, అమ్మా తల్లి ఆల్కి మీకు తేడా లేదా? ఆగండి అమ్మా, ఆగండి, ఆగండి తల్లి, తల్లి ఆగండి రా, తల్లి ఆగండి అమ్మా.
నేను చెప్పినప్పుడు
ఏయ్ ఆవిడ రమ్మను, ఆవిడ రమ్మను. ఏయ్ పంతులు గారు మీరేనా? అడ్డు ఆ అమ్మాయిని రమ్మనండి, ఆ అమ్మాయిని రమ్మనండి. ఆ అమ్మాయి కొడుతుంది. రా ఒకసారి దగ్గరకు వచ్చి మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడు రా ఒకసారి. దేవుడి దగ్గర దారుణం కొట్టకూడదు. ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? ఆ అమ్మాయి ఎందుకు కొడుతుంది?
ఆడపిల్ల ఉండాలి.
ఎవరిని కొట్టేస్తుంది? ఏంటి ఎంతమంది కొట్టేస్తుందా? ఎవరిని కొట్టేస్తుంది? మగవాళ్ళని కొడుతుందా? మగవాళ్ళని కొడుతుందా? ఎవరి కష్టమే తగిలింది సొల్లాపన్నా మేము వీడియో తెస్తున్నాం. అక్కడ ఆవిడేమో నువ్వు వెళ్ళి కొట్టు కొట్టు అంటే ఈవిడ వచ్చి కొడుతుంది. ఏంటి అంత కొట్టు కొట్టు అంటే కొట్టేస్తే ఎవరు ఏరి పాపలు?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఫ్రీగా వచ్చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. చేస్తున్నారు కదా, మైక్ లో చెప్తున్నారు కదా, చెప్తున్నారు కదా, అక్కడ కుర్రోళ్ళు చెప్తున్నారు కదా, అర్చన టికెట్ 25 రూపాయలు,
ఎక్కడ డబ్బులు చెప్పారు మైక్లోనే? ఎవరు చెప్పారు డబ్బులు అనేసి మైక్లోని?
అర్చన మేము చేయించుకోమైతే
అర్చన టికెట్ 25 రూపాయలు
అమ్మా అర్చన వద్దమ్మా, మాకు దర్శనం కావాలి.
ఉదయం 6 నుండి 11 వరకు ఫ్రీగా పంపిస్తున్నాం. మధ్యాహ్నం 3 గంటలు ఫ్రీగా పంపిస్తున్నాం. 25 రూపాయలు అర్చన తీసుకొని కుర్రోళ్ళ జీతాలకి ఉండండి, మాట్లాడుతున్నాను కదా సార్, మాట్లాడుతున్నాను.
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
మా కుర్రోళ్ళ జీతాలకి మెయింటెనెన్స్కి 25 రూపాయలు అర్చనకి తీసుకుంటున్నాం.
అర్చన కదా, కానీ మేము అర్చన చేయించుకోం, ఓన్లీ దర్శనంకి వచ్చాం.
2 గంటలకు వచ్చేయండి. అయితే 2 గంటలు 4 గంటలు
బోర్డు పెట్టాలి, బోర్డు పెట్టాలి, ఆ మాట బోర్డు పెట్టాలి.
చెప్తున్నా, మైక్లో చెప్తున్నా,
నచ్చినట్టు చేసి అంగమ్మ చేత బోర్డు పెట్టాలి మీరు.
వీడియో తీస్తున్నా తీసుకొని. అయితే ఒక్క నిమిషం పల్లె ఉండండి, ఉండండి, నేను మాట్లాడుతున్నాను కదా.
ఆర్గ్యుమెంట్ చేయకపోతే ఎలాగవుతుంది? ఎలాగవుతుంది? దర్శనంకి వచ్చిన వాళ్ళు
ఒక నిమిషం
చూడండి ఎంతమంది లైన్లో ఉన్నారు.
ఏమి మేమేం అర్చన కాదు.
ఎక్కడ డబ్బులని బోర్డు ఎక్కడ పెట్టారా?
అక్కడ ఒక అబ్బాయి చెప్తున్నాడు కదా, అక్కడ అబ్బాయి చెప్తున్నాడు కదా, ఎంట్రన్స్ లో అబ్బాయి చెప్తున్నాడు.
చెప్పండి, అదంటే వస్తాం.
పూజ చేయించుకుంటే 25 రూపాయలట. పూజ మీరు చేయించుకుంటారా? వాళ్ళు ఎవరు పూజ చేయించుకోరటమ్మా.
ఉండండి, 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 నేను ఆ మాట మాట్లాడుతున్నాను.
బయట ఏమైనా బోర్డు ఉందా? బయట ఏమైనా బోర్డు ఉందా?
బోర్డు ఏమైనా ఉందా బయట?
లేదు కదా.
ఒక నిమిషం ఉండండి, నేను మాట్లాడుతున్నాను.
అవును, ఏమని చెప్పారు? ఏమని చెప్పారు?
ఉండండి, నేను చెప్తున్నాను కదా, నేను ఒక మాట చెప్తాను.
ఆగండి, ఆగండి, ఆగండి. మీరు ఏం చెప్పారు? అదే ఒకసారి ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఒకసారి నేను చెప్పండి. మీరు చెప్పేది అర్చనానికి 25 రూపాయలు టికెట్, దర్శనానికి టికెట్ లేదు కదా. మేము దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఉంది, ఇప్పుడు పెట్టాము లేకమ్మా, ఉండండి ఒక నిమిషం.
అలాంటప్పుడు ఎన్ని గంటలకి మీకు క్లోజ్?
2014లో ఎమ్మెల్యే గారు లాడు అమ్ముతున్నారంటే, ఉండండి, లాడు అమ్ముతున్నారంటే ప్రైవేట్ ల్యాండ్ అమ్మ, నాకు సంబంధం లేదు, నాతో చెప్పాను.
లంచ్ ఎన్ని గంటలకి? లంచ్ ఎన్ని గంటలకి మీకు? మీకు లంచ్ ఎన్ని గంటలకి? 12 గంటలకా? మరి టైం
మరి 12 అయింది ఇప్పుడు, ఇప్పుడు లంచ్కి వెళ్తారు మీరు?
జనాలు కూడా లోపల లేరు, ఎలా వస్తారు మీరు?
దౌర్జన్యం చేస్తున్నారు.
అప్పుడు అలా చెప్పిన ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎందుకు ఇలా చెప్పారు?
ఎమ్మెల్యే కదా, పేరేటమ్మా ఎమ్మెల్యే పేరు?
ఎమ్మెల్యే గారు మీకు తెలీదా?
ఎమ్మెల్యే పేరేటమ్మా చెప్పమ్మా, నువ్వే అన్నావు కదా ఎమ్మెల్యే అని.
ఎమ్మెల్యే గారు 2014 ఎమ్మెల్యే 2014లో
అదే ఎమ్మెల్యే పేరేంటి అమ్మా? ఎమ్మెల్యే 2014 పేరేంటమ్మా?
ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీకు తెలీదా?
అమ్మా పేరేంటి? నువ్వు చెప్తున్నావా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని, పేరేంటి నువ్వు చెప్తున్నావు?
మీరు అందరూ చెప్తారు కదా ఎమ్మెల్యే గారు అని, మీరు చెప్తున్నారు కదా ఎమ్మెల్యే గారు ఫ్రీగా వెళ్ళిపోమన్నారు, ఫ్రీగా వెళ్ళిపో అధికారం ఇచ్చారు, ఫ్రీగా చెప్పారని చెప్తున్నారు కదా మీరు.
మేవా నువ్వు అంటున్నావు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని మాకు ఇచ్చారు అధికారం అనేసి. ఏం బోర్డు పెట్టారా?
అక్కడ ఉన్నారు కదా, చెప్తున్నారు కదా.
ఎక్కడ పెట్టి చూపించు బోర్డు. పద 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 వస్తాను, పద పద వస్తాను, పద చూపించు బోర్డు.
నేనే చెప్తున్నా, అలాగే చెప్తున్నా.
దా పద ఒకసారి, పద ఒకసారి చూపించు బోర్డు చూపించు. పద పద చూపిద్దాం పదండి, బోర్డు చూపించండి పద,
కదా ఎవరు అడగలేదని, ఎవరు అబ్జెక్షన్ చేయలేదని కాదు.
బోర్డు చూపిద్దాం పదండి ఒకసారి, పద చూపిద్దాం దా.
2014లో ఆ ఎమ్మెల్యే గారే లాడే అమ్ముతున్నారంటే అది ప్రైవేట్ ల్యాండ్ అమ్మా, మాకు సంబంధం ఏంటన్న ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఫ్రీగా వెళ్ళిపోమని ఎలా చెప్తున్నారు? మెయింటెనెన్స్ కుర్రోళ్ళ జీతాలు 25 రూపాయలు తీసుకోండి తప్ప,
మీరు రికార్డ్ తీసి ఉంచండి భయ్యా, చెప్తాను నేను.
తీసాం తీసాం, ఎక్కడ తీసాం, అన్నీ తీసాం, అన్నీ ఉన్నాయి.
వచ్చింటి ఇక్కడికి 25 రూపాయలు తీసుకోండి తప్ప. తీయండి, ఉంచండి, నేను మాట్లాడుతున్నాను కదా.
ఉంచండి ఉంచండి, చెప్తాను. బిజీ ఉంది కదా, ఇదంతా బిజీగా ఉంది కదా, ఖాళీ లేదు కదా, డోర్ వేశారు, అలాగే ఉంచండి.
డోర్ ఎక్కడ వేసాం మేము?
మరి రేట్ ఏది వేసింది ఏంటి?
నేనేమంటున్నాను, దీని డోర్ అనరా?
ఎంతమంది వెయిట్ చేస్తున్నారు?
గోపురానికి బ్యాక్ సైడ్ ఉన్న కేవ్ నుంచి కూడా స్వామివారికి స్పెషల్ దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే అటువైపు నుంచి కూడా శ్రీకృష్ణుల వారిని దర్శించుకొని స్వామివారిని కూడా దర్శించుకుంటారని కోరుకుంటున్నాం.
అదే అంటాను. వెయిట్ చేసి
ఎవరు ఎవరు అబ్బాయి వచ్చిన తర్వాత మీరు అనండి, మీరు అనండి, మీరు అనండి.
భక్తులందరికీ విజ్ఞప్తి, స్వామివారికి అలంకరించిన చీర ఎవరికైనా కావాలనుకుంటే ఇటువైపు గర్భగుడిలో టోకెన్ కావాల్సిందిగా గమనించగలరు.
మేడం గారు 5 నిమిషాలు ఆగండి, పంపిస్తాం. అదే ఎమ్మెల్యే గారు 2014లో లాడు అమ్మి మా లాడు అమ్మేస్తారు సార్ అని ఎవరు అంటే అది ప్రైవేట్ ల్యాండ్ అమ్మా, నాకు సంబంధం ఏంటని అంటే వీళ్ళ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఫ్రీ దర్శనం ఎలాగా?
సరే, మీ భాష మీది కదా.
అక్కడ కుర్రాన్ని పెట్టాను కదా,
పెట్టలేదు, హోల్డింగ్ పెట్టలేదు.
ఫ్రీ బస్ పెట్టి జనాలందరూ ఫ్రీ బస్ మమ్మల్ని తోసేస్తున్నారు.
మళ్ళీ ఫ్రీ బస్ అంటావు? హోల్డింగ్ గురించి మాట్లాడి ఫ్రీ బస్ మాట్లాడతావేటి? హోల్డింగ్ పెట్టాలి కదా.
ఫ్రీ బస్ ఎవరు పెట్టమన్నారు? మేము పెట్టమన్నావా? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా? మాకు సంబంధం ఏంటి? ఫ్రీ బస్ పెట్టి జనాలందరూ మా మీదకి ఎక్కించమన్నావా? ఫ్రీ బస్ పెట్టి జనాలందరూ మా మీదకి ఎక్కించమన్నావా?
బొమ్మ పెట్టిన తర్వాత రారేటండి?
మమ్మల్ని తోసిమన్నావా? మమ్మల్ని కొట్టిమన్నావా?
బొమ్మ ఎట్టడం మానేయండి అయితే.
మార్కెట్లో నిరకొట్టిమన్నావా?
అమ్మ నిన్ను ఎవరమ్మా కొట్టారు? వీళ్ళైనా కొట్టారు స్టాఫ్, వీళ్ళైనా స్టాఫ్ కొట్టింది మేమా?
మీరే కొట్టారు.
నేను ఎక్కడున్నా, నువ్వు ఎక్కడున్నావమ్మా?
మీరు
నేను ఎక్కడున్నా, నువ్వు ఎక్కడున్నావమ్మా?
దర్శనం పెట్టబట్టి నేను ఇలా తగిలిందండి.
భక్తులందరికీ స్వామివారికి మెయింటెనెన్స్ కావాలనుకుంటే
ఏంటి ఫ్రీ దర్శనం పెడితే కొట్టిస్తారా? మెయింటెనెన్స్ చూసుకోవాలమ్మా, మెయింటెనెన్స్ చూసుకోవాలి. నేను కొట్టిస్తాను అంటున్నా మరి.
నిన్న
ఇక ఇక ఎవరమ్మా కొట్టారు? నేనే కొట్టానా?
తోసుకెళ్ళిపోయారు నిన్న.
నేనే కొట్టానా?
గమనించగలరు.
వీడియో తీసిన వాళ్ళు బాధ అమ్మాయిస్తున్నారు.
భక్తులందరికీ విజ్ఞప్తి, స్వామివారికి అలంకరించిన చీర ఎవరికైనా కావాలనుకుంటే లోపల గర్భగుడిలో టోకెన్ కావాల్సిందిగా గమనించగలరు.
ఫ్రీ బస్ ఎవడు పెట్టమన్నాడు? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా? జనాలందరూ మా మీద ఎక్కేస్తున్నారు. ఫ్రీ బస్ కి మాకు సంబంధం ఏంటి? ఫ్రీ బస్ కి మాకు సంబంధం ఏంటి చెప్పండి? మాకు సంబంధం ఏంటి?
గోపురానికి బ్యాక్ సైడ్ ఉన్న కేవ్ నుంచి కూడా స్వామివారికి స్పెషల్ దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఫ్రీ బస్ కి మాకు సంబంధం. ఫ్రీ బస్ ఇచ్చారంటే మేము ఎక్కడ చదువుకోగలం జనాల్ని? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా? మాకేంటి సంబంధం?
ఎవరైనా కావాలనుకుంటే అటువైపు నుంచి కూడా దర్శించుకోండి.
ఆడవాళ్ళందరూ ఫ్రీ ఆధార్ కార్డు పట్టుకుని వచ్చేస్తున్నారు. ఆధార్ కార్డు పట్టుకుని వచ్చి మెయింటైన్ చేయగలరా? జనాలు తాకట్టు చేయగలరా? చేయండి. ఆ పోలీసులు పిల్లల్ని వాళ్ళే కంట్రోల్ చేస్తారు. అక్కడ
పిలుద్దామా? పిలుస్తున్నా, వస్తారు వస్తారు, ఒక్క నిమిషం ఆగు, వస్తారు, పోలీసులు కూడా వస్తారు.
పెట్టి మా మీద అందరూ లేడీస్ ఆధార్ కార్డు పట్టుకుని వచ్చేస్తారు. ఆధార్ కార్డు నేను ఎందుకు పంపిస్తాను? ఎంత పంపిస్తాను? ఎంతమంది నేను పంపిస్తాను? ఎంత కంట్రోల్.